ఈవీఎంలలో పోలైన ఓట్లు వీవీప్యాట్లు రెండు పరిశీలించి రెండు మ్యాచ్ చేసి మా అనుమానాలు నివృత్తి చేయాలి అని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు హైకోర్టులో పిటిషన్ వేసి దాని మీద హైకోర్టు ఏమైనా కనుక తీర్పిస్తుందేమో, ఈరోజు ఏమైనా కనుక ఒక రకమైన పరిష్కారం దొరుకుతుందేమో అని చెప్పి ఎదురు చూసాం. బట్ మళ్ళీ హైకోర్టులో విచారణ రేపటికి వాయిదా పడింది. ఈ పిటిషన్ మీద ఈరోజు హైకోర్టులో జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు గారి ముందు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి తరపు న్యాయవాదులు వాదనలు వినిపించారు. సుప్రీంకోర్టు తీర్పే ఈవీఎంలలో పడిన ఓట్లు అండ్ వీవీప్యాట్లలో సేమ్ అవే నిక్షిప్తమై ఉంటాయి కాబట్టి అవి రెండు సరిపోల్చాలి అన్నది సుప్రీంకోర్టు జడ్జిమెంటు. 5% పోలింగ్ బూత్లలో ఇవన్నీ చెక్ చేసుకునే అవకాశం పోటీ చేసిన అభ్యర్థికి ఉంటుంది, పోటీ చేసి ఓడిపోయిన రెండో మూడో స్థానంలో ఉన్న అభ్యర్థికి ఉంటుంది. అలా కాకుండా ఎలక్షన్ కమిషన్ లేదు మేము డమ్మీ ఈవీఎం పెట్టి మాక్ పోలింగ్ జరుపుతామని చెప్పడం ఏంటి? సుప్రీంకోర్టు తీర్పుకు విరుద్ధం. పోలింగ్ కంటే ముందే అన్ని ఈవీఎంలు కూడా చెక్ చేస్తారు ఈ విధంగా మాక్ పోలింగ్ పెట్టి, దాన్ని ప్రీ మాక్ పోలింగ్ అంటారు. ఇప్పుడు మళ్ళీ పోస్ట్ మాక్ పోలింగ్ ఏంటో మాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈవీఎంలు డమ్మీ పెట్టి ఓట్లు వేసి సరిపోయినా లేదు చూడండి అని చెప్పి అంటే లెక్క పెడతామంటే అదేం వ్యవహారం? సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, దాని ప్రకారం వాళ్ళు జరపాల్సింది మాక్ పోలింగ్ కాదు, వీవీప్యాట్లతో ఈవీఎంలలో ఓట్లు సరిపోల్చాలి. ఆ పని చేయకుండా ఏంటి ఇదంతా? సో ఎలక్షన్ కమిషన్ మధ్యలో తీసుకొచ్చిన ఒక ప్రొసీజర్ని మీరు పక్కన పెట్టేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారమే ఈవీఎంలలో ఓట్లు వీవీప్యాట్లు సరిపోల్చి లెక్కించాలి, సరిపోల్చాలి అని ఆర్డర్స్ ఇవ్వండి అని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి తరపు న్యాయవాదులు హైకోర్టులో వాదనలు వినిపించారు. జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు గారు ఈ పిటిషన్ విచారిస్తూ ఉన్నారు. ఆయన తదుపరి ఎన్నికల సంఘం వాళ్ళ తరపున న్యాయవాదులు వాదనలు వినిపించేకి రేపటికి ఈ పిటిషన్ వాయిదా పడింది. నిన్న తేలుతుంది అనుకున్నాం, తేలలే. ఈ రోజు తేలుతుంది అనుకున్నాం, తేలలే. ఇక రేపైనా తేలుతుంది అనుకుంటున్నాం. ఎందుకు అనంటే ఇది ఇంకా ప్రాసెస్ ఇప్పటికే లేట్ అయింది, ఇప్పటికే ఈ ప్రాసెస్ లేట్ అయింది. ఇంకా కొంచెం లేట్ అయ్యే కొద్దీ అదిగో మా దగ్గర అది లేదు, ఇవి లేదు, మేము అంత భద్రపరచలేదు, అవి కాదు చేసాం, ఇవి ఏం చేసాం, రకరకాల ఆన్సర్లు చెప్పారు అనుకోండి. అప్పుడు ఏం చేస్తారు? హైకోర్టు ఏం చేయాలి? ఎవరేం చేస్తారు? ఏం చేసేది ఉండదు. చెమ్మ చెక్క చెమ్మ చెక్క చంపంగులు అని చెప్పి మీరు నేను పాడుకోవడం తప్ప, అంతే, ప్రజలు వాడుకోవడం తప్ప, ప్రజాస్వామ్యం వాడుకోవడం తప్ప. బేసిక్గా ప్రజాస్వామ్యంలో ప్రజలకున్న అనుమానాలను నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత ఎన్నికల సంఘం మీద ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది. దానికోసమే ఫస్ట్ ఈవీఎంలు ఉండేటివి, వీవీప్యాట్ లేవు కదా. ఈవీఎంల మీద అనుమానాలు వచ్చాయి కాబట్టి ఆ ఓటు పడుతుందా లేదా చూడండి అని చెప్పి పక్కన వీవీప్యాట్లని పెట్టి చూసుకునే అవకాశం కల్పించారు. అండ్ ఇప్పుడు ఈవీఎంల మీద అనుమానం ఉంటే వీవీప్యాట్లు లెక్క పెట్టడం కోసమే కదా ఈ సిస్టమ్ వచ్చింది. ఇప్పుడు ఇది కానీ కాదు, డమ్మీ ఈవీఎం పెడతాం, మాక్ పోలింగ్ చేద్దాం, ఏంటండి ఈ వ్యవహారం? సరే చూద్దాం, గౌరవనీయులైన హైకోర్టు వాళ్ళు ఏమని తీర్పు చెబుతారో, ఫైనల్గా ఇది ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో.